2 acres land ఇది. మనకి తోల్కట్ట గేట్ నుంచి మనకు ఒక 800 మీటర్స్ ఉంటుంది. ఇది కనిపిస్తున్నది. టోటల్ 2 ఎకర్స్ ఉంటుంది మనకి. ఇందులో 20 గుంటాస్, 10 గుంటాస్ కావాలంటే కూడా ఇస్తారు. ఇందులో మనకి విలేజ్ BT road నుంచి మనకు ఒక 100 మీటర్స్ ఉంటుంది అంతే. ఇది ఇక్కడ లాస్ట్ ప్రీకాస్ట్ వరకు ఇది మొత్తం టోటల్. ఇది మనకు మొయినాబాద్ మండల్, తోల్కట్ట గేటు, తోల్కట్ట రెవెన్యూ కిందకి వస్తుంది. ఇది మనకు మొయినాబాద్ నుంచి మనకు 7 కిలోమీటర్స్, అప్పా జంక్షన్ నుంచి 15 kilometres. Clear property, direct owner నుంచి ఉంది ఇది. ఇది అన్నిట్లలో బోరేసి ఉంది. ఇది మొత్తం బిట్లు బిట్లు వెయిట్ చేసి ఉంది. ప్రతి ఒక్క బిట్లో బోరేసి ఉంది. 24 hours power supply.